రౌడీల్లారా నా వెనక నడవండి, మీకు నాయకత్వం వహిస్తాను అనేలా ఉన్నాయి జగన్ మాటలు, పర్యటనలు. ఆయన ఏం సందేశం ఇస్తున్నారు? రఫా రఫా నరుకుతా అన్న ఫ్లెక్సీలు ప్రదర్శించడం సంతోషమంటారా? ఇది హింసను ప్రేరేపించడం కాదా? రాష్ట్రంలోకి వస్తున్న లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు, అభివృద్ధిని అడ్డుకునేందుకు జగన్ కుట్ర పన్నుతున్నారనిపిస్తోందని మంత్రి payyavula keshav మండిపడ్డారు. అయితే దీనిపై వైసీపీ శ్రేణులు ఆ ప్లకార్డును ప్రదర్శించింది టీడీపీ కార్యకర్త, దానికి ప్రూఫ్స్ తో సహా మా నాయకుడు నిన్ననే చూపించారు కదా, అయినప్పటికీ payyavula keshav ఇలా మాట్లాడడం విడ్డూరంగా ఉందని అంటున్నారు. ఇక నిన్న సచివాలయంలో మంత్రి విలేకరుల సమావేశంలో మాట్లాడారు. జగన్ ఓటమిని ఇంకా అర్థం చేసుకున్నట్లు లేదు, ఇంతవరకు సమీక్ష అంతర్మథనం లేదు. తెనాలి వెళ్లి రౌడీ షీటర్లను పరామర్శించారు. పొదిలిలో రైతుల పేరు చెప్పి మహిళలపై అరాచకం సృష్టించారు. నాగమల్లేశ్వరరావు మృతికి ఎవరు కారకులు? ఆయన ప్రభుత్వంలో జరిగిన దానికి మేమా బాధ్యులం? మరి సొంత బాబాయ్ వైఎస్ వివేకానందరెడ్డి విగ్రహం పెట్టించలేదేం? ఆ కుటుంబాన్ని పరామర్శించలేదేం? బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ రౌడీలను సమీకరించి అరాచకం సృష్టిస్తున్నారు అన్నారు. దీనికి కౌంటర్ గా వైసీపీ శ్రేణులు విగ్రహాన్ని పెట్టించింది వైఎస్ జగన్ కాదు, అది కూడా తెలియదా మీకు? ఈ విషయం కూడా తెలియకుండా మీరు నిందలు ఎలా వేస్తారు అని ప్రశ్నిస్తున్నారు. ఇక యుద్ధం ప్రకటించడానికి, రఫా రఫా నరకడానికి ఇది సినిమా కాదు, ప్రజాస్వామ్యం. ఎవరిని నరుకుతారు? ప్రజలనా ప్రజాస్వామ్యాన్నా? మీ భాష భావాజాలం చూస్తుంటే మీలో ఎలాంటి ఆలోచనలు ఉన్నాయో అర్థమవుతోందని పయ్యావుల దుయ్యబట్టారు. అసలు మనం ప్రజాస్వామ్యంలోనే ఉన్నామా? రాష్ట్రంలో ఎలాంటి అరాచకాలు జరుగుతున్నాయి అని విలేకరుల సమావేశంలో మా నేత జగన్ మాట్లాడిన దాన్ని మళ్ళీ మీరే అధికారంలో ఉండి ప్రజాస్వామ్యమా అని అంటున్నారు. ఇది హాస్యాస్పదమని వైసీపీ నేతలు ఎద్దేవా చేశారు. ఇక ఈ ప్రభుత్వానికి ఎవరిపైనా కక్ష సాధించే ఉద్దేశం లేదు, ఆ విషయం స్పష్టంగా చెప్పాం. ఆయన ప్రభుత్వంలో టీడీపీ నాయకులపై ఎన్ని కేసులు పెట్టారో మర్చిపోయారేమో. వైసీపీ ప్రభుత్వంలో జరిగిన మద్యం కుంభకోణంలోని వాస్తవాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. ఎన్ని టన్నుల బంగారం కొన్నారు, ఎంత నగదు మార్పిడి జరిగింది, అన్ని వెలుగు చూస్తున్నాయి. మూడు వేల కోట్ల రూపాయలు పక్కదారి పట్టించినట్లు ఇప్పటి వరకు తేలిందని పత్రికా కథనాల్లో చదువుతున్నాం. ఇంకా ఏమేం బయటపడతాయో చూడాలన్నారు. మరోవైపు దీనికి వైసీపీ నేతలు స్ట్రాంగ్ కౌంటర్ ఇస్తున్నారు. కక్ష సాధింపు చర్యలతో కాకుండా పక్షపాత ధోరణి చూపించకుండా పాలన చేస్తే ఎవరు ఏం చేశారో తెలుస్తుందన్నారు. ఇక సూపర్ సిక్స్ ఇవ్వలేదంటూ విమర్శలు చేస్తున్నారు. తల్లికి వందనం రెట్టింపు ఇచ్చాము, పెన్షన్లు రెట్టింపు ఇచ్చాము, ఆగస్టు పదహైదు నుంచి ఉచిత బస్సు ప్రయాణము అమలు చేయబోతున్నాం, అన్నదాత సుఖీభవ తేదీ ప్రకటించాం, జగన్ ప్రభుత్వం కన్నా సంక్షేమం ఎక్కువే చేస్తున్నామని మంత్రి వివరించగా మరి వాలంటీర్లను ఎందుకు తీసేశారు? అయినా తల్లికి వందనం రెట్టింపు ఇచ్చామంటున్నారు, కానీ మరి గడిచిన సంవత్సరం సంగతి ఏంటి అని ప్రశ్నిస్తున్నారు. మా ప్రభుత్వ హయాంలో కన్నా ఎక్కువ సంక్షేమమే చేస్తున్నాం అంటున్నారు, కానీ ఒక సంవత్సరం గడిచిపోయిన తర్వాత కూడా ఇంకా కొన్నింటికి డేట్లు ప్రకటించామని మీరే చెబుతున్నారు. మరి ఇదా సంక్షేమమని ఎదురు ప్రశ్నిస్తున్నారు.